సాయంత్రం పూట రచ్చబండ దగ్గర కబుర్లు, చెరువు దగ్గర మంచినీటి కోసం కడవలతో ఆడవాళ్లు, ఆవులు గేదెలు పుష్కలంగా ఉండే ఒక అందమైన ఊరది. ఇంకా ఈర్ష్యా ద్వేషాలు, సాంకేతిక మోసాలు పూర్తిగా అవగాహన లేని గ్రామమది. ఆ పల్లెటూళ్ళలో చిన్న అనే 24 ఏళ్ల కుర్రాడుండేవాడు. అతని రోజు మొదలయ్యేది వాళ్ళమ్మ తిట్లతోనే.
బారెడు పొద్దెక్కినా ఇంకా కళ్ళు తెరవలేదు. లేరా ముదనష్టపు మొహమోడా, నాయనొక్కడే పాలు పితుకుతున్నాడు, వెళ్ళి ఆయనకి చేదోడు వాదోడవరా సన్నాసి
అని తిడుతుంటే మన చిన్న దుప్పటి తప్పక తీసేవాడు.
అమ్మా, నేను చిన్న చితక పనులు చెయ్యను. కోరుకుంటే ఆకాశమే దిగిరావాలి. అది నా పనితనం. ఏ పాలు పితకడాలు, కళ్ళాపి చల్లడాలు, పువ్వులు కోయడాలు నాకు చెప్పకు
అని చిరాగ్గా లేచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
అందరూ ఏదో ఒక పని చేసుకుని పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. వీడెప్పుడు మారతాడో ఏంటో
అంటూ తనలో తాను వాపోయేది అమ్మ కామాక్షమ్మ. చిన్న ఉదయాన్నే బయటకి వెళ్లి ముత్యాలమ్మ ఇడ్లీ దుకాణం దగ్గరికి వెళ్ళేవాడు.
ముత్యాలత్త, 2 ఇడ్లీలివ్వు, మా నాన్న ఖాతాలో రాసుకో
అని చెప్పి ఇడ్లీలు తిని చెరువుగట్టు దగ్గరికి వెళ్లి బాగా ఆడుకునేవాడు. ఊరివాళ్లంతా గాడిదలా ఉన్నాడు, పిల్లకాయలతో ఆటలేంటి అంటూ ఎద్దేవా చేసేవారు. మధ్యాహ్నం దాకా ఆడుకుని ఇంటికొచ్చి
అమ్మా, అన్నం పెడతావా
అని అడిగి బాగా పీకల దాకా తినేవాడు. తర్వాత రచ్చబండ దగ్గర ఉన్న మామిడి చెట్టు కింద పడుకుని నిద్రపోయేవాడు. సాయంత్రం లేచి చిన్న చితక ముసలి ముతక వాళ్లతో కబుర్లు చెప్పి ఇంటికొచ్చేవాడు. రాత్రి మళ్ళీ బాగా తిని ఆరుబయట మంచం వేసుకుని హాయిగా నిద్రపోయేవాడు. ఇదే చిన్న దినచర్య. అతనికి ఇది సుఖంగా ఉన్న వాళ్ళమ్మ కామాక్షమ్మకు, నాన్న దివాకరానికి మాత్రం ప్రతి రాత్రి చిన్న గురించే దిగులుగా ఉండేది.
వీడి గురించి ఆలోచిస్తుంటే నాకు భయంగా ఉంది కామాక్షి
అని గంభీరంగా ఉండే దివాకరం మెత్తగా మాట్లాడేవాడు.
వీడు సంపాదిస్తే తినాలని కాదు, ఈడు ఇలాగే ఉంటే భవిష్యత్ ఏమైపోతాదో అని దిగులుగా ఉంది.
అవునండి, నాకు అదే బెంగగా ఉంటుంది. తల్లిదండ్రులుగా మనం సరిపెట్టుకున్నా లోకం ఎత్తి పడవకుండా ఉండదుగా. వాడికది అర్థం కావట్లేదు. సామధాన భేద దండోపాయాల్లో ఏ రకంగా చెప్తే వింటాడో వీడు.
నేను పోయేలోపు ఆడు బాగుపడి పిల్ల పాపలతో సల్లగా ఉండటం చూస్తానంటావా?
చిచి, అవేం మాటలండి. ఆ మంచి రోజు తొందరలోనే రావాలని కోరుకోండి
అని ఇద్దరూ చాలా బాధపడేవారు. తల్లి తండ్రి ఎంత ఆలోచించినా ఎంత చెప్పినా చిన్న మాత్రం ఒళ్ళొంచి పనిచేయడానికి ఇష్టపడేవాడు కాదు. ఒకరోజు ఉదయాన్నే నాగలి భుజాన పెట్టుకుని దివాకరం పొలానికి బయలుదేరాడు. కాని చిన్న మాత్రం మంచం మీదే పడుకొని ఉన్నాడు. అది చూసి కామాక్షమ్మకి తిక్క రేగింది. వెంటనే చీపురు కట్ట పట్టుకుని చిన్నాని వాయించి వదిలిపెట్టింది.
ఎన్నిసార్లు చెప్పాలరా మీ నాయనకు సాయం చేయమని? ఈ వయసులో ఆయన నాగలి పట్టుకుని వెళ్తుంటే నువ్వు మాత్రం దున్నపోతులా నిద్రపోతున్నావా? సిగ్గుందా నీకు?
అంటూ 30 ఏళ్లు కలిసి కాపురం చేసిన భర్త బాధ చూడలేక కొడుకుపై విరుచుకుపడింది కామాక్షమ్మ.
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాలి నేను? నేనిలాంటి పనులు చెయ్యలేను, చెయ్యను, చెయ్యను
అంటూ చిన్న కూడా ఎదురు సమాధానం చెప్పాడు.
ఇంకొక్క మాట మాట్లాడావంటే నరికేస్తా. నా కళ్ల ముందు నుండి పోరా ముందు
అని ఆవేశంగా మాట్లాడింది. ఉడుకు రక్తం కావడంతో చిన్న అంతే ఆవేశంగా బయటికెళ్ళిపోయాడు. తప్పు తనలో లేదు, తల్లిలోనే ఉందని అనుకుంటున్నాడు చిన్న. అదే ఆవేశంతో వెళ్లి రచ్చబండ దగ్గర కూర్చొని అమ్మకి ఎలా బుద్ధి చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో ఆ రచ్చబండ దగ్గర కూర్చున్న చాలామంది ఆడవాళ్లు అందరూ నిలబడి ఎవరికో నమస్కారం చేశారు. చిన్న అటుగా చూస్తే బ్రహ్మేంద్ర మహర్షి అటుగా వెళ్తూ కనిపించాడు.
ఆయన మహాజ్ఞాని. చిత్రకుంట అరణ్యాన్ని వదిలి అస్సలు బయటికి రాడు. మన అదృష్టం ఇప్పుడొచ్చారు. ఆయన దర్శన భాగ్యం కలగటం ఎంత అదృష్టమో.
అవునవును, ఆయన ఏం కోరుకున్నా ఇస్తారు, మహానుభావుడు. ఇదంతా చిన్న వింటున్నాడు. వెంటనే అతనికి ఒక ఉపాయం తట్టింది. ఆ బ్రహ్మేంద్ర మహర్షి వెనుక వెళ్ళటం మొదలెట్టాడు. మహర్షి కాళ్లకు చెప్పులు లేకుండా ఊరు దాటి అరణ్యంలోకి ప్రవేశించాడు. మన చిన్న కూడా అలాగే వెంబడిస్తూ వెళ్ళాడు. ముళ్ళు, రాళ్ళు, రప్పలు ఎన్ని అడ్డు తగిలినా కూడా మహర్షికి చిన్న గాయం అవ్వట్లేదు. చిన్న ఇదంతా ఆశ్చర్యంగా చూస్తూ అలాగే వెళ్తున్నాడు. వారికి గంగపుత్ర నది అడ్డొచ్చింది.
తల్లి, నీ బిడ్డను నేను, నాకు మార్గం నీవే చూపించాలి
అని కమండలంలోని నీళ్లు నదిపైన చల్లాడు. అలా చల్లగానే నది రెండుగా విడిపోయి దారిచ్చింది. చిన్న గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయాడు. ధైర్యం చేసి
మహర్షి, నమస్కారం
అంటూ పలకరించాడు. మహర్షి వెనక్కి తిరిగి చిన్నాని చూశాడు.
బాలక, ఎవరవు నీవు? మహాముని, మీ శరణార్థం కోరి వచ్చాను. ఏమిటది? మీరేది కోరుకున్నా ఇస్తారంట కదా. నాకేదడిగినా చేసి పెట్టే ఒక మనిషి కావాలి, ఇవ్వగలరా
అని ఒక విచిత్రమైన కోరిక కోరాడు. మహర్షికి ముందు కాస్త వింతగా అనిపించినా తన దివ్యదృష్టితో మొత్తం తెలుసుకున్నాడు.
వినాశకాలే విపరీత బుద్ధి
అని మనసులో అనుకుని,
నువ్వు కోరే కోరిక స్వార్థంతో నిండి ఉంది, వరమివ్వటం కుదరదు
అంటూ నిర్మోహమాటంగా చెప్పాడు మహర్షి.
మీరు వరం ప్రసాదించకపోతే నేనిక్కడే మీ ముందే ప్రాణాలు వదిలేస్తాను
అని పట్టుపట్టి కూర్చున్నాడు. మహర్షి తను మాట వినే రకం కాదని అర్థం చేసుకున్నాడు.
నాయనా, నీవు ఆత్మ బలిదానం చేసుకోవద్దు. నువ్వు అడిగినట్టే వరం ప్రసాదిస్తాను. నిజమా స్వామి? ధన్యవాదాలు మునివర్యా
అంటూ కళ్లలో 1000 దీపాలు వెలిగించుకున్నాడు చిన్న.
కానీ ఒక్కటి, నేను ప్రసాదించేది పని రాక్షసుడిని. నీవు ఏది కోరినా వాడు చేసి పెడతాడు. నువ్వు పని చెప్పకపోతే నిన్నే చంపేస్తాడు. సరేనా?
ఏం పర్లేదు మహాశయ, అదంతా నేను చూసుకుంటాను
అని తొందరపడి అడిగేశాడు. దాంతో మహర్షి తదాస్తు అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే పని రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు.
పని పని
అని ఆకలిగా అరుస్తున్నాడు.
రేయ్, నన్ను గాల్లో ఊర్లోకి తీసుకెళ్ళు
అంటూ ఆజ్ఞాపించాడు. వెంటనే రాక్షసుడు చిన్నాను తీసుకుని గాల్లో ఎగురుకుంటూ తీసుకెళ్లి ఊళ్ళో దించాడు.
నాకొక బంగ్లా కావాలి
అని ఆదేశించగానే రాక్షసుడు ఒక పెద్ద భవంతిని 5 నిమిషాల్లో నిర్మించాడు.
నేను మా అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళొచ్చేసరికి ఒక గదిలో బంగారం, ఒక గదిలో నాణాలు, మరో గదిలో వజ్రాలు ఉండాలి
అంటూ చెప్పాడు. పని రాక్షసుడు ఆ పని మొదలెట్టగానే చిన్న తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు.
అమ్మా, నేను చెప్పాను కదా, కొడితే కుంభస్థలాన్ని కొడతానని. కొట్టాను, మీకు చూపిస్తాను రండి
అంటూ కొంచెం గర్వంగా చెప్పాడు.
ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరమూ లేదు. రండి నాతో పాటు
అని దగ్గరుండి తీసుకెళ్లాడు. కామాక్షమ్మ చిన్న దగ్గరికొచ్చి,
చిన్నా, నువ్వెదిగావని బాగా అర్థమైంది. కానీ విజయాలు కష్టంతో రావాలిగాని అదృష్టంతోనో అడ్డదారుల్లోనో కాదు. ఇంత తక్కువ సమయంలో ఎదిగావంటే ఏదో తప్పు జరిగింది. కాబట్టి దయచేసి ఆ తప్పునొదిలేరా
అని నిజాయితీగా చెప్పింది.
తప్పు చేసేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆ తప్పే ఏదో ఒకరోజు మనల్ని మింగేస్తుంది
అంటూ చెప్పింది. ఆ మాటలు చిన్నాకి అస్సలు రుచించలేదు.
నేను బాగుపడితే మీరు సంతోషిస్తారనుకుంటే మీరేంటిలా మాట్లాడుతున్నారు
అని చీదరించుకుని వెళ్ళిపోయాడు. ఇంతలో పని రాక్షసుడు పని పని అని అరుస్తున్నాడు.
రేయ్, మంచి విందు భోజనాలు ఏర్పాటు చెయ్యి
అనగానే చిటికలో ఏర్పాటు చేసేశాడు పని రాక్షసుడు.
నాకు పని లేదు, పని ఇవ్వు, పని
అని అరుస్తూనే ఉన్నాడు. చిన్నాకు ఆ రాక్షసుడికి ఏం పని చెప్పాలో అర్థం కాలేదు.
నాకు పనివ్వకపోతే నిన్ను చంపేస్తాను
అని చిన్నా మీదకి దూకాడు. చిన్నా తప్పించుకొని మహర్షి దగ్గరికి పరిగెత్తాడు. పని రాక్షసుడు తనను వెంబడిస్తూనే ఉన్నాడు. చిన్నా తిన్నగా వెళ్లి మహర్షి కాళ్ల మీద పడ్డాడు.
మహర్షి గారు, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
మహర్షి ఆ పని రాక్షసుడిని ఆపాడు.
తండ్రి, నాకు బుద్ధొచ్చింది. నాకు ఈ పని రాక్షసుడొద్దు, మీరే తీసుకోండి, నాకొద్దు. పని రాక్షసుడు మాయమైపోతే అతడు సృష్టించిన ఆస్తులు, బంగారాలు కూడా మాయమైపోతాయి మరి. పర్లేదు పర్లేదు, ముందు తన్ని తీసేసుకోండి
అంటూ కోరాడు. మహర్షి నీళ్లను ఆ పనిరాక్షసుడి మీద చల్లాడు. పనిరాక్షసుడు అదృశ్యమైపోయాడు
అయినా నీకు శక్తి ఉంది, సామర్థ్యమూ ఉంది, నెత్తురు ఉంది, ఆలోచన ఉంది. ఇన్ని ఆయుధాలు ఉన్నా బద్ధకమెందుకు? కష్టపడి పని చెయ్యి నాయనా, విజయాలు అనుకోకుండా వరిస్తాయి
అని దీవించి పంపించేశాడు. చిన్న పరిగెత్తుకుంటూ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళని క్షమించమని అడిగి వాళ్ల కాళ్లమీద పడ్డాడు. కన్నపేగు ప్రేమ కారణంగా వాళ్లు చిన్నాను క్షమించారు
నాన్నా, నేనొళ్ళోంచి పని చేస్తాను, నాకేదో ఒక పని ఇప్పించండి
అంటూ అడిగాడు. దివాకరం కొడుకుని హత్తుకుని తన మిత్రుడైన రాజారాం బెల్లం వ్యాపారంలో పనిప్పించాడు. కొద్ది రోజుల్లోనే రాజారాంకి చిన్నా మీద నమ్మకం కుదిరింది. వ్యాపారం మొత్తం అప్పగించాడు. కొద్ది రోజుల తరువాత తన ఒక్కగానొక్క కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశాడు. కష్టపడితే వచ్చిన ఈ అనుకోని విజయాల్ని చూసి చాలా సంతృప్తి పడ్డాడు చిన్నా. చిన్నా ప్రయోజకుడైనందుకు అతని తల్లిదండ్రులు చాలా సంతోషించారు. ఆనాటి నుండి ఏ చింత లేకుండా హాయిగా నిద్రపోయారు. అనగనగా ఒక ఊరిలో పుల్లయ్య అనే వ్యాపారి ఉండేవాడు. పుల్లయ్య స్వీట్ షాప్లో కూర్చొని ఒక పక్క అమ్ముతూ మరో పక్క లాగించేస్తూ ఉండేవాడు. స్వీట్స్ చూస్తే అస్సలు ఆగలేడు. ఎంతైనా తనే తినేవాడు గాని పక్క వాళ్లకు పెట్టడానికి మాత్రం ఇష్టపడేవాడు కాదు. ఎప్పుడైనా అడుక్కునే పిల్లలు తన షాప్ ముందుకొస్తే వాళ్ళని పక్కకి తోలేసేవాడు.
బాబాయ్, ఆకలిగా ఉంది, ఏమైనా పెట్టవా?
ఎవరమ్మా నీకు బాబాయ్? నా దగ్గర కట్టలు కట్టలు ఏం లేవులే, వేరే బాబాయిని చూసుకోపో.
ఆ చిన్న పాప పుల్లయ్య షాప్లోని స్వీట్స్ని చూస్తూ ఉంది.
అబ్బబ్బా, అలా చూడకమ్మాయి, దిష్టి తగిలితే వ్యాపారం సాగదు, పో ఇక్కడి నుండి.
చిన్న పాప వెళ్ళిపోయాక పుల్లయ్య చేతిలోకి కాస్త బూందీ తీసుకొని షాప్కి దిష్టి తీసి అది కూడా తనే తినేశాడు. ఈ విధంగా స్వీట్స్ తిని తిని పుల్లయ్య భారీకాయుడైపోయాడు. ఎంత భారీ అంటే నడుస్తుంటే భూమి అదిరేంత. చుట్టూ ఉన్నవాళ్లు లావైపోయావని చెప్తున్నా పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు పుల్లయ్యకి ఆరోగ్యం బాలేక మంచం మీద నుండి లేవలేకపోయాడు. 3 రోజులైనా పరిస్థితి మెరుగుపడకపోవడంతో పుల్లయ్య భార్య కాంతం భర్తకు ఏమైందోనని కంగారు పడిపోయి పూజారిని పిలిపించింది. పూజారి పుల్లయ్య జాతకం చూసి గాల్లో ఏవో లెక్కలేసి ఇలా అన్నాడు.
అమ్మా, మీ ఆయనకు ఆహారగండముంది. ఒక్క 10 మందికి అన్నదానం చేస్తే అంతా సర్దుకుంటుంది. ఆ 10 మందిని కూడా నేనే చూసి పెడతాను. మీరు భోజనాలు వండుకోండి చాలు.
అలాగేనండి, రేపే ఏర్పాటు చేసేద్దాం. పూజారి వెళ్ళిపోయాక పుల్లయ్య కాంతాన్ని తిట్టాడు.
కాంతం, నీకసలు తెలివేలేదే. అన్నదానమంటే మాటలా? ఎంత ఖర్చనుకున్నావు?
మీ ఆరోగ్యం కంటే ఖర్చాది?
దేని ఖర్చు దానిదే. ఆయన ఆరోగ్యం బాలేకపోతే నేను తినాలి మంచి ఆహారం. 10 మందికి పెడితే నాకెలా వస్తుంది? అన్నదానం లేదు, ఏం లేదు.
పుల్లయ్య డబ్బులు ఖర్చు పెట్టలేక అన్నదానం ఎగ్గొట్టాడు. ఆరోగ్యం బాగోలేని మనిషి మితాహారం తీసుకుని జాగ్రత్త పడటం మానేసి ఏది పడితే అది తిని పడుకునేవాడు. ఒకరోజు అర్ధరాత్రి అతనికి ఆయాసం మరింత ఎక్కువైంది. ఊపిరి పీల్చుకోవటం కూడా కష్టమైపోయింది. కాంతమతడిని చూసి బెంబేలెత్తిపోయింది. ఏవండీ, అన్నదానమంటే ఒప్పుకోలేదు, ఇప్పుడు చూడండి మీరే భూదానమైపోయేలాగున్నారు. పూజారిగారిని పిలవమంటారా?
వైద్యుడిని పిలు.
కాంతం బయటికెళ్ళి కాసేపటికి డాక్టర్తో తిరిగొచ్చింది. డాక్టర్ పుల్లయ్య అవస్థ చూసి ఏదో మందిచ్చాడు. అప్పటికీ పుల్లయ్యకు ఉపశమనం కలిగింది. డాక్టర్ గారు, మా వారికి ఏంటండి సమస్య
ఏం సమస్య అంటావేంటమ్మా? ఆయన ఒళ్ళు చూస్తుంటే తెలియట్లేదా? ఇలా ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేకుండా ఉంటే ఎలా? అంటే నేను బరువు పెరగటం వల్ల వచ్చిన సమస్య ఇది. మీకు మాట్లాడుతుంటే ఆయాసం వస్తుందా? నడుస్తుంటే ఆయాసం వస్తుందా? అప్పుడైనా అనిపించలేదా మీకు మీ బరువే సమస్య అని? అంటే వయస్సు పెరుగుతుంది కదా, అందుకే సమస్యలు అనుకున్నాను డాక్టర్ గారు. సమస్య లేదు. మీరిక నుండి రోజుకి 16 గంటలు ఉపవాసం ఉండండి. అంటే మిగిలిన 8 గంటలు ఏది పడితే అది తినేయొచ్చా? తెల్లారినట్టే ఉంది మీ తెలివి. ఆ 8 గంటల్లో ఆరోగ్యకరమైన ఆహారం తినండి. ఆకుకూరలు, ధాన్యాలు తినండి. చక్కెరకు సంబంధించినవన్నీ మానేయండి. మంచినీళ్లు, మజ్జిగ తప్ప ఇంకే పానీయాలు తాగొద్దు. 16 గంటలేగా చేసేస్తాను. అది మీరనుకున్నంత సులువు కాదు. కానీ అలా చెయ్యకపోతే మీకు బీపీ, చక్కెర వ్యాధులొచ్చే అవకాశం ఉంది
అని చెప్పేసి డాక్టర్ వెళ్ళిపోయాడు. పుల్లయ్య ఉపవాసమంటే చాలా సులువని తలిచాడు. సరిగ్గా అదే సమయానికి ఊరివాళ్లు కొంతమంది జాతర సందర్భంగా కానుకలడగడానికొచ్చారు.
పుల్లయ్య గారు, 5 ఏళ్లకోసారి చేసే జాతర. ఊళ్ళో అందరూ ఏదో ఒకటి మొక్కుకుంటున్నారు. మరి మీరు కూడా ఏదో ఒకటి మొక్కుకోవాలి. ఏమేమిస్తున్నారు జనాలు? కొంతమంది నిలువు దోపిడీ అని, కొంతమంది అన్నదానమని, కొంతమంది డబ్బు సాయమని తోచిందేదో ఇస్తున్నారు.
అయితే ఎవ్వరూ ఉపవాసం ఉండట్లేదా? ఉపవాసమా? ఈ ఆలోచన ఎవరికీ రాలేదు సుమా. మరదే, ఊరు బాగు కోసం ఉపవాసం చేసేవాళ్లే లేరా మన ఊళ్ళో? సరే, ఆ పుణ్యకార్యం ఏదో నానెత్తిని వేసుకుంటాను. ఎన్ని రోజులుంటారయ్యా ఉపవాసం? వారం రోజుల పాటు వెలుతురు ఉండగా పచ్చి మంచినీళ్లు కూడా ముట్టను. మీలో ఎవరైనా చేస్తానంటే నాతో పాటు కూర్చోవచ్చు.
ఊరి జనం వెళ్ళిపోయాక కాంతం అనుమానంగా అడిగింది. ఏవండి, డాక్టర్ గారు ఉపవాసం చెయ్యమన్నారు కదా అని ఇలా వంక పెట్టారు కదా?
అటు ఆరోగ్యము ఇటు పుణ్యము రెండూ కలిసొస్తాయి కదే పిచ్చి మొహమా.
అసలు మీరెప్పుడైనా ఉపవాసమున్నారా? అదెంత కష్టమో మీకు తెలుసా?
ఏం చూస్తావా? నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు.
ఇంట్లో వంట గంట ఆలస్యమైతే ఎగిరి తన్నే మీరు ఉపవాసం చేస్తారా?
అంతగా ఉండలేకపోతే ఎవరూ చూడనప్పుడు ఓ పండో స్వీటో లాగించేస్తాలేవోయ్.
పుల్లయ్య ఉపవాసాన్ని చాలా తక్కువ అంచనా వేశాడు. పైగా రోజంతా ఏం తినకుండా ఉండటం, ఉపవాస దీక్ష చేసే సమయం రానే వచ్చింది. అంతటి భారీ మనిషి ఉపవాసం చేస్తున్నాడంటే ఊళ్ళో కొంతమంది మేమూ చేస్తామని ముందుకొచ్చారు. తీరా చూస్తే దాదాపు 15 మంది పుల్లయ్యతో ఉపవాసానికి కూర్చున్నారు. వీళ్లందరూ ఒక టెంట్ వేసుకుని గొప్పగా చేయటం మొదలెట్టారు.
ఇదేంట్రా నాయనోయ్, నేనేదో ఏ చెట్టు కిందో కూర్చొని చేసేద్దామనుకుంటే ఇంతమంది తయారయ్యారు. పైగా అందరికీ తెలిసేలా టెంట్ ఒకటి. కానీ తప్పుతుందా?
మొదటి రోజు ప్రారంభమైంది. ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బాగానే ఉన్నాడు పుల్లయ్య. తరువాత మొదలయ్యాయి తిప్పలు. అసలే ఆకలెరుగని మనిషి అవటం వల్ల కడుపులో ఎలుకలు పిల్లులు పరిగెత్తినట్టే అనిపించింది పుల్లయ్యకి. అతి కష్టం మీద కూర్చున్నాడు. ఎప్పుడు చీకటి పడుతుందానని ఎదురు చూడసాగాడు. మొత్తానికి మొదటి రోజు గండం గడిచింది. ఇక ఆ రాత్రి ఇంటికెళ్లి 2 రోజులు తినే ఆహారం ఒకేసారి లాగించేశాడు. దెబ్బకు నీరసమొచ్చి నిద్రపోయాడు. మళ్లీ మెలకువ వచ్చేసరికి రెండవ రోజు ఉపవాస సమయం రానే వచ్చింది. అప్పటికే అతనితో పాటు ఉపవాసం చేస్తున్న వాళ్ళు పుల్లయ్య ఇంటి ముందు కాపు కాశారు. పుల్లయ్య బయటకి వెళ్లగానే అతని మెడలో దండవేసి తీసుకెళ్లిపోయారు.
ఓరి దేవుడో, నిన్న ఒక్క రోజుకే నా ప్రాణం పోయినంత పనైంది. ఆకలికి అస్సలు తట్టుకోలేకపోయాను. ఇవాళ ఎలా గడిపేది
అని మనసులో అనుకున్నాడు పుల్లయ్య. కాని తప్పుతుందా? రెండో రోజు కూడా ఇంకా కష్టంగా అనిపించింది. పడుకోవడానికి దారిలేదు, ఎక్కడికైనా వెళ్ళడానికి వీల్లేదు. చుట్టూ 15 మంది చూస్తూనే ఉంటున్నారు. ఉపవాసం లేదు ఏం లేదు అని లేచి వెళ్ళిపోవాలనుకున్నాడు. కాని పరువడ్డమొచ్చింది. మొత్తానికి 6 రోజులు ఉపవాసం లాగించాడు. ఏడో రోజున కాస్త అలవాటై ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. అప్పుడు పుల్లయ్యకి ఎవరో చెప్పినట్టుగా జ్ఞానోదయమైంది.
ఏమయ్యా పుల్లయ్యా, ఒక్క వారం రోజులు ఉపవాసానికే తట్టుకోలేకపోయావే. ఆకలి బాధ అంత కష్టం అనిపించిందా నీకు? మరి అదే కష్టంలో దిక్కుతోచక చెయ్యి చాచి అడుక్కుంటున్న వాళ్ళ ఆకలి నీకు కష్టంగా తోచలేదా?
పుల్లయ్య గబుక్కున కళ్ళు తెరిచాడు. చుట్టూ చూస్తే అందరూ మౌనంగా దీక్షలో ఉన్నారు.
ఇదేంటిది, నాతో ఎవరో మాట్లాడినట్టు అనిపించిందే. రాఘవయ్యా, ఇప్పుడు నువ్వేమైనా నాకేమైనా చెప్పావా? లేదు పుల్లయ్య గారు, ఏమైంది? నాతో ఇప్పుడు ఎవరో ఏదో చెప్పినట్టు వినిపించింది. ఆహా, ఉపవాస దీక్ష చివరి రోజున పుల్లయ్య గారికి దేవుడి మాట వినబడింది. మీరు పుణ్యాత్ములే పుల్లయ్య గారు.
చుట్టూ ఉన్న వాళ్లంతా ఆ విషయం గొప్పగా చెప్పుకోవటం మొదలెట్టారు. పుల్లయ్య అప్పుడు ఆలోచనలో పడ్డాడు.
నిజమేనయ్యా, నేనెప్పుడూ ఆకలి అన్న వాళ్ళకి సాయం చెయ్యలేదు. నేను తినడమే తప్ప ఇంకొకరి కడుపు చూడలేదు. బహుశా అందుకేనేమో నేను ఈ వారం రోజులు ఉపవాసం చేసేలా భగవంతుడు నాకు బుద్ధి చెప్పాడు. అమ్మో, ఆకలితో ఉండటం చాలా బాధ. తినడానికి లేక ఎంతమంది సిగ్గు విడిచి చెయ్యి చేస్తున్నారో. వాళ్ళకి సాయం చెయ్యడమంటే పుణ్యం సంపాదించుకోవడమే. ఏంటి పుల్లయ్య గారు, ఏదో ఆలోచిస్తున్నారు? ఏం లేదు. ఇవాల్టితో ఉపవాసం పూర్తవుతుంది కదా. ఎల్లుండి గుడిలో అన్నదాన కార్యక్రమం చేపడదాం. యాచకుల నుండి ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియజేయండి. ఖర్చు మొత్తం నాదే.
ఇక పుల్లయ్య పేరు ఊరంతా మార్మోగిపోయింది. పుల్లయ్య అతిపెద్ద అన్నదానం చేసి చిన్న పెద్ద అని చూడకుండా అందరి ఆకలి తీర్చేశాడు. వారం రోజుల ఉపవాసం వల్ల అతనికి తెలియకుండానే ఒంట్లో అనారోగ్యం పోయి మంచి ఆరోగ్యవంతుడయ్యాడు.